విజయవాడ రైల్వే జంక్షన్ మనం చూస్తున్నాం. కేంద్ర రైల్వే శాఖ ఎనిమిది వందల యాభై కోట్ల రూపాయలతో కొత్తగా అభివృద్ధి పనులకి శ్రీకారం చుట్టనున్నారు. విజయవాడ రైల్వే స్టేషన్కి మంచి రోజులు వచ్చాయని చెప్పొచ్చు. ఎందుకంటే అత్యాధునిక హంగులతో అభివృద్ధి చేస్తారనమాట. నీతి ఆయోగ్ సంస్థ అంటే కేంద్ర ప్రణాళిక శాఖ ఉంది కదా, నీతి ఆయోగ్, ఆ సంస్థ వారు ఎనిమిది వందల యాభై కోట్ల రూపాయలు ప్రత్యేక నిధులు మంజూరు చేశారు విజయవాడ రైల్వే స్టేషన్ అభివృద్ధి కోసం. వచ్చే ముప్పై సంవత్సరాలను దృష్టిలో పెట్టుకొని ప్రయాణికులు పెరుగుతూ ఉంటారు కాబట్టి పెరిగే ప్రయాణికులకి అనుగుణంగా సౌకర్యాలు ఏర్పాటు చేయాలనే లక్ష్యంతో ఈ విధంగా ఏర్పాటు చేస్తున్నారన్నమాట. స్టేషన్ సామర్థ్యం పెంచుతున్నారు. ఈ దిశగా గుణదల స్టేషన్ని శాటిలైట్ స్టేషన్గా అభివృద్ధి చేస్తున్నారు. అదేవిధంగా ప్రక్కనే రాయనపాడు స్టేషన్ కూడా అభివృద్ధి చేస్తున్నారు. ఈ రైల్వే స్టేషను కేటగిరీ వన్ కింద అభివృద్ధి చేస్తారు. అంటే దాదాపుగా రోజుకి ఎనభై వేల నుంచి లక్ష మంది దాకా రాకపోకలు సాగిస్తూ ఉంటారని చెప్తున్నారు. పెద్దదైన రైల్వే జంక్షన్. ప్రస్తుతం పది ప్లాట్ఫారాలు ఉన్నాయి. మరొక రెండు ప్లాట్ఫారాలు పెంచాలని ఆలోచనగా చూస్తున్నారన్నమాట. ఏదైనా ప్రయాణికులు రద్దీకి అనుగుణంగా వసతి సౌకర్యాలు ఏర్పాటు చేయాలనేది రైల్వే శాఖ ఆలోచనగా కనిపిస్తుంది. ఫ్లైఓవర్ బ్రిడ్జీలు ఇవన్నీ మనం చూడొచ్చు. ఎక్సలేటర్ చూడండి, ఇది. దీని మీద ప్రయాణికులు ప్లాట్ఫారం దిగి ఇటు నుంచి ఎక్సలేటర్ ద్వారా వెలుపుతూ ఉంటారన్నమాట. ఈ విధంగా మెట్ల మార్గం, ఎక్సలేటరు, ఫ్లైఓవరు, ఆర్ఓ ఇవన్నీ మనం విజయవాడ రైల్వే స్టేషన్లో చూడొచ్చు అనమాట. ప్రస్తుతం పన్నెండు వేల చదరపు మీటర్లు రైల్వే స్టేషన్ ఉంది. దీనిని ఒకటి పాయింట్ యాభై నాలుగు లక్షల చదరపు మీటర్లుగా పెంచాలని చూస్తున్నారు. భవిష్యత్తులో హోటళ్ళు, వాణిజ్య సముదాయాలు ఇవన్నీ కూడా ఏర్పాటు చేస్తారన్నమాట రైల్వే స్టేషన్లో. ఈ ప్రక్క ప్రాంతాల్లో కూడా ఏర్పాటు చేస్తారు. మరింత ఆధునీకరణ చేస్తారు. స్టేషన్ పరిధి ఎనభై నాలుగు వేల చదరపు మీటర్లు ఎనభై నాలుగు వేల చదరపు మీటర్లు ఉంది. దీనిని పెంచుతారన్నమాట. పార్కింగ్ కోసం మరిన్ని నిధులు కూడా కేటాయిస్తారు. ఏదైనా సరే లిఫ్ట్లు ప్రస్తుతం ఎనిమిది లిఫ్ట్లు పనిచేస్తున్నాయి. వాటికి ముప్పై ఐదుగా పెంచుతారు. ఎక్సలేటర్లు తొమ్మిది నుంచి ముప్పైగా పెంచుతారు. ప్లాట్ఫారాలు పది ఉన్నాయి, వాటిని పన్నెండుగా పెంచుతారు. ఈ విధంగా వచ్చే ప్రయాణికుల్ని అంటే పెని పెరిగే జనాభాకి అనుగుణంగా రైళ్లు పెంచడంతో పాటు ఈ స్టేషన్ ఆధునీకరణ స్వచ్ఛ రైల్వే స్టేషన్గా మరింత అభివృద్ధి పదంలో తీసుకెళ్లే విధంగా ప్రణాళికలు రూపొందన చేస్తున్నారు విజయవాడ రైల్వే స్టేషన్. ఎందుకంటే మనం చూస్తున్న విజయవాడ రైల్వే స్టేషన్ పెద్ద డివిజన్ అన్నమాట. ఈ డివిజన్ కింద చాలా రైల్వే స్టేషన్లు ఉంటాయి. పెద్దదైన రైల్వే జంక్షన్ అన్నమాట ఇది విజయవాడ రైల్వే జంక్షన్.
ఎక్కువ అటు హైదరాబాద్ వెళ్ళాలన్నా, గుంటూరు వైపు వెళ్ళాలన్నా, పల్నాడు వైపు వెళ్ళాలన్నా, విశాఖపట్నం వెళ్ళాలన్నా, బెంగళూరు వెళ్ళాలన్నా, చెన్నై వెళ్ళాలన్నా, ఢిల్లీ వెళ్ళాలన్నా, తెలంగాణ వెళ్ళాలన్నా అన్ని ప్రాంతాలకి కూడా కేంద్ర స్థానంగా విజయవాడ రైల్వే జంక్షన్ని మనం చూడవచ్చు. అన్ని ప్రాంతాలకి కేంద్రంగా మనకు కనిపిస్తుంది అన్నమాట. ఎందుకంటే ఇటు నుంచి తెలంగాణ వైపు వెళ్ళచ్చు, విశాఖపట్నం వైపు వెళ్ళచ్చు, మద్రాసు వైపు వెళ్ళచ్చు, గుంటూరు వైపు వెళ్ళచ్చు అనమాట. అట్లా అన్ని రకాల ప్రయాణికులకి అన్ని మార్గాలకి కేంద్ర స్థానంగా విజయవాడ జంక్షన్ మనం చూస్తున్నాం అనమాట. అందువలన ఈ జంక్షన్ ఆధునీకరణ చేస్తారనమాట. ఈ దిశగా భవిష్యత్తులో ఆధునీకరణ చేసినట్లయితే మరింత సౌకర్యవంతంగా ఉంటుందని చెప్తున్నారు. R O water, mineral water system ఇవన్నీ కూడా మనం రైల్వే స్టేషన్లో చూడొచ్చు. ప్రత్యేకంగా ఇక్కడ చిన్న చిన్న పండ్ల దుకాణాలు కూడా మనం చూడొచ్చు. రైల్వే శాఖ వారే ఇక్కడ దుకాణాలు, టిఫిన్ సెంటర్లు ఇవన్నీ ఏర్పాటు చేశారనమాట. లోపలే మెట్ల మార్గం ఉంది. ఎక్సలేటర్ చూడండి, ఇటు నుంచి పైకి వెళ్ళటానికి ఎక్సలేటర్ ఇది. ఈ విధంగా ఇవన్నీ కూడా మరింతగా ఎక్కువగా ఏర్పాటు చేస్తారన్నమాట ప్రయాణికుల సౌకర్యం కోసం. అభివృద్ధి చెందుతున్న విజయవాడ రైల్వే స్టేషన్ మనం చూస్తున్నాం. మరింత ఆధునీకరణ చేస్తారని చెప్తున్నారు. అన్ని స్టేషన్లని అమృత భారత్ పథకం కింద ఆధునీకరణ చేసినట్లుగానే ప్రత్యేకమైన గ్రాంటు నీతి ఆయోగ్ సంస్థ, కేంద్ర ప్రణాళిక శాఖ వారు Vijayawada railway division, Vijayawada railway station ప్రత్యేకంగా కేటాయించారు. కాబట్టి మరింత అభివృద్ధి దిశగా ఈ రైల్వే స్టేషన్ ముందడుగు వేయొచ్చని చెప్పవచ్చు. ప్రస్తుతం ఎనిమిది ప్లాట్ఫారాలు ఉన్నాయి. ఫ్లైఓవర్ బ్రిడ్జి చూడండి, ఇది పైనుంచి అటు నుంచి విజయవాడ తూర్పు నుంచి పశ్చిమ వైపుకు వచ్చే ఫ్లైఓవర్ అన్నమాట ఇది. మనం చివరి ప్లాట్ఫారం మీద ఉన్నాం, ఇటువైపుగా పదో నెంబర్ ప్లాట్ఫారం మీద ఉన్నాం. ఎనిమిది, తొమ్మిది, పది చివరికి వచ్చేస్తాయి అన్నమాట. ఏదైనా సరే అభివృద్ధి చెందుతున్న రైల్వే స్టేషన్ మనం చూస్తున్నాం. ఈ రైల్వే స్టేషన్ని మరింతగా ఆధునీకరణ చేస్తారని చెప్తున్నారు. ఎనిమిదో నెంబరు, తొమ్మిదో నెంబరు, పదో నెంబరు మొత్తం విజయవాడ పశ్చిమ వైపు మనం చూడొచ్చు. ఒకటో నెంబరు తూర్పు వైపుగా మనం చూస్తాం అన్నమాట. ఈ విధంగా ప్లాట్ఫారాలను అభివృద్ధి చేస్తూనే ఈ సౌకర్యాలు కలిగజేసినట్లయితే వచ్చే ముప్పై సంవత్సరాలకి పెరిగే ప్రయాణికులకి, పెరిగే జనాభాకి అనుగుణంగా వసతి సౌకర్యాలు కలిగించవచ్చని ఒక ప్రణాళిక రూపొందన చేశారు రైల్వే శాఖ అధికారులు. ఈ దిశగా వచ్చే మూడు సంవత్సరాల్లో ఈ ప్రాజెక్ట్ పనులన్నీ పూర్తి చేయాలని ఆలోచనగా చెప్తున్నారు. చూడండి, ఇటు నుంచి మెట్ల మార్గం ద్వారా ఈ ఫ్లైఓవర్ని ఎక్కి ఒకటో నెంబర్ ప్లాట్ఫారంకి వెళ్ళిపోవచ్చు అనమాట. ఎనిమిదో నెంబర్ ప్లాట్ఫారం నుంచి ఇటుగా ఎక్కి మెట్ల మార్గం ఆర్ఓబి ఉంది కదా, ఇటు ఎక్కి ఒకటో నెంబర్ వైపు అటుగా దిగొచ్చును. ఎక్స్ప్రెస్లన్నీ ఇటుగా వస్తూ ఉంటాయి. గుంటూరు వైపు వెళ్ళాయి, వరంగల్లు, ఖమ్మం, కాజీపేట ఆ రైళ్ళన్నీ ఈ లైన్లో ఇస్తారనమాట. ఒకటో నెంబర్కి ఎక్స్ప్రెస్లు ఇస్తారు. ఎక్కువ మద్రాసు వైపు వెళ్ళే ఎక్స్ప్రెస్ రైళ్ళన్నీ ఒకటో నెంబర్కి ఇస్తూ ఉంటారు. హౌరా వెళ్ళే అన్నీ ఐదో నెంబర్కి ఇస్తూ ఉంటారు. ఈ విధంగా కొన్ని పాసింజర్ రైళ్ళు కొన్ని లైన్లు, ఎక్స్ప్రెస్లు కొన్ని లైన్లు ఇలా వెళ్తూ ఉంటాయి అన్నమాట. ఐదో నెంబర్ ఆరో నెంబర్కి వందే భారత్ ఎక్స్ప్రెస్ ఇస్తూ ఉంటారు. ఈ విధంగా హౌరా వెళ్ళే నాలుగో నెంబరు, ఒకటో నెంబరు అలా పాసింజర్ అన్నీ ఒకవైపు, డెమో ట్రైన్లన్నీ ఒకవైపుగా రాకపోకలు సాగిస్తూ ఉంటాయి. విజయవాడ పెద్దదైన జంక్షన్ మనం చూస్తున్నాం. ఎందుకంటే మెమో ట్రైన్లు, డెమో ట్రైన్లు, పాసింజర్లు, ఎక్స్ప్రెస్లు, వందే భారత్ ఎక్స్ప్రెస్, ఈ విధంగా అన్ని రకాల ఎక్స్ప్రెస్లు విజయవాడ స్టేషన్ తాకి వెళ్తాయి. కాబట్టి మరింత ప్రగతి పదంలో ముందుకు దూసుకెళ్లేందుకు రైల్వే శాఖ, కేంద్ర నీతి ఆయోగ్ సంఘం వారు ఇచ్చే సహాయం వల్ల మరింత అభివృద్ధి చేయొచ్చని చెప్తున్నారు ఇక్కడ అధికారులు. ఏదైనా సరే భవిష్యత్తులో మరింత ప్రగతి పదంలో ముందుకు వెళ్లేందుకు ఇలా చర్యలు తీసుకుంటారని చెప్తున్నారు. రైల్వే స్టేషను మనం పాత బస్తీ వైపు చూస్తున్నాం. విజయవాడ కాళేశ్వరం మార్కెట్ వైపుగా మనం చూస్తున్నాం అన్నమాట. ఇది అంటే పంజా సెంటర్ అంటారు కదా, పంజా సెంటర్ వైపుగా విజయవాడ పశ్చిమ వైపు రైల్వే స్టేషన్ మనం చూస్తున్నాం. ఇటుగా బయటికి వెళ్ళినట్టయితే మనం విజయవాడ వన్ టౌన్ అంటే పాత బస్తీ అంటాం కదా, పాత బస్తీ వైపుగా వెళ్ళవచ్చు. అంటే పంజా సెంటర్ అన్నమాట. ఈ పంజా సెంటరు ఈ ప్రక్కగా వెళ్ళినట్లయితే మనం కాళేశ్వరం మార్కెట్ కూడా వెళ్ళిపోవచ్చు. ఇటువైపుగా ప్లాట్ఫారం విస్తరణ చేయొచ్చని పరిశీలన చేస్తున్నారు. ఏదైనా సరే ఇప్పుడున్న ప్లాట్ఫారాలకి రెండు ప్లాట్ఫారాలు అదనంగా పెంచాలని ఒక ఆలోచనగా చేస్తున్నారు. ఈ పశ్చిమ వైపు మరింతగా ప్రయాణికులు వచ్చే దిశగా అభివృద్ధి చేస్తారని చెప్తున్నారు. ఈ చివరిగా చూసినట్లయితే మనం పశ్చిమ వైపు ద్వారం గుండా వెళ్ళిపోవచ్చు అన్నమాట. విజయవాడ రైల్వే స్టేషన్లో పాత బస్తీ పశ్చిమ వైపుగా వెళ్ళిపోవచ్చు ఇటు నుంచి. ఇక్కడ పెద్దదైన గూడ్స్ సెక్షన్ కూడా పనిచేస్తుంది. సుదూర రాష్ట్రాల నుంచి కూడా గూడ్స్ లైన్ రావటం వల్ల రైల్వే స్టేషన్కి ఆదాయం కూడా బాగానే వస్తుందని చెప్పాలి. గూడ్స్ సర్వీస్ కూడా విజయవాడ నుంచి అటు వైజాగ్ వైపు కానీ, ఇటు హైదరాబాద్ వైపు కానీ, మద్రాసు వైపు కానీ సుదూర ప్రాంతాలకి గూడ్స్ లైన్ కూడా ఇటు నుంచి రాకపోకలు సాగించడం వల్ల రైల్వే శాఖకి ఆదాయం భారీగానే వస్తుంది. ప్రయాణికులు కూడా ఎక్కువ రాకపోకలు సాగిస్తారు కాబట్టి ఏదైనా మిగులు బడ్జెట్లోనే విజయవాడ రైల్వే జంక్షన్ ఉందని చెప్పవచ్చు. దానికి తగిన విధంగా ప్రయాణికులకి మరిన్ని సౌకర్యాలు కలగజేయాలని ఈ విధంగా ప్రయత్నాలు చేస్తున్నారన్నమాట. స్వచ్ఛ రైల్వే స్టేషన్లో కూడా ప్రథమ స్థానంలో వచ్చిందని చెప్పాలి. ఎందుకంటే చాలా నీట్గా ఉంచుతారన్నమాట విజయవాడ రైల్వే జంక్షన్. విజయవాడ స్టేషన్లో ఎక్కడా కాగితం వేయకుండా ప్రత్యేకంగా డబ్బాలు ఏర్పాటు చేసి ప్రత్యేకంగా ప్రచారం కూడా చేస్తూ ఉంటారు. విజయవాడ రైల్వే జంక్షన్ మనం చూస్తున్నాం. ప్రత్యేకంగా రిజర్వేషన్ కౌంటర్లు, బుకింగ్ కౌంటర్లు, ప్రయాణికుల విశ్రాంతిశాల, ఇదే సాధారణ ప్రయాణికులు వేచి ఉండు గది అనమాట. రిజర్వేషన్ చేసుకున్న ప్రయాణికులకి సపరేట్గా వేరే, సాధారణ ప్రయాణికులు కూడా లోపల కూర్చునేందుకు విశ్రాంతిశాల ఏర్పాటు చేశారు. ప్రతి ప్లాట్ఫారం వైపు కూడా చూడవచ్చు అనమాట మనం. ఒకటో నెంబర్లో ఉంది, ఆరో నెంబర్లో, ఏడో నెంబర్లో, ఎనిమిదో నెంబర్లో అన్ని ప్లాట్ఫారాల్లో కూడా విశ్రాంతిశాలలు ఉన్నాయన్నమాట. ఈ విధంగా రిజర్వేషన్ చేసుకున్న వారికి మరింత సౌకర్యవంతమైన వసతిశాల ఉంటాయన్నమాట. ఈ విధంగా అన్ని రకాలుగా సేవలు చేస్తూనే ఇక్కడ గూడ్స్ సెక్షన్ కూడా మరింతగా పెంచుతారని చెప్తున్నారు. ఇటు నుంచి మనం లోనకి వెళ్ళినట్లయితే గూడ్స్ సర్వీస్ కూడా చూడవచ్చు. ఎక్కువ ఇటు నుంచి మద్రాసు వైపు కానీ హౌరా వైపు కానీ వెళ్ళే గూడ్స్లన్నీ కూడా విజయవాడ స్టేషన్లోనే ఆగుతాయి. పల్నాడు నుంచి వచ్చే గూడ్స్ లైన్ కూడా ఇటుగా వస్తుంది. ఎందుకంటే గూడ్స్ లైన్ ద్వారా రైల్వే శాఖకి చాలా ఆదాయం ఒనగూరే అవకాశం ఉంది కాబట్టి గూడ్స్ లైన్ కూడా మరింతగా అభివృద్ధి చేస్తారని చెప్తున్నారు. చూడండి, ప్లాట్ఫారం లోపల విశ్రాంతి తీసుకుంటారన్నమాట, వెయిటింగ్ హాల్. ఈ విధంగా ప్రతి ప్లాట్ఫారం మీద కూడా వసతి సౌకర్యాలు కల్పించారు. విజయవాడ రైల్వే జంక్షన్లో ఆధునీకరణ చేశారు, మరింతగా చేస్తారని చెప్తున్నారన్నమాట. ఆర్ఓ వాటరు ఇవన్నీ కూడా మనం చూడవచ్చు రైల్వే స్టేషన్లో. ప్రత్యేకంగా ఫ్రూట్స్ కానీ ఇవన్నీ రైల్వే శాఖ రెస్టారెంటు, క్యాంటీన్లు ఇవన్నీ కూడా ప్లాట్ఫారాల మీదే ఉంటాయి. విజయవాడ రైల్వే జంక్షన్ అభివృద్ధి దిశగా.